అందుకే సువార్త, అసలు సువార్త ఏంటంటే పరలోకాన్ని చూపించడం. ఆ పరలోకము వెళ్ళటానికి ప్రభువైన యేసుక్రీస్తు ఈ లోకానికి వచ్చి శరీరధారిగా ఏ కార్యాలు చేశాడని విశ్వసించి పాపాలు ఒప్పుకొని మారు మనసు పొంది పరలోక ప్రయాణాన్ని కొనసాగించడం. ఆదరించి కూడా తన యొక్క మనసులో, తన యొక్క ప్రియులారా, తన యొక్క ఉద్దేశములో లేకుండా ఒక దివ్యమైనటువంటి ఒక దర్శనం అతనికి కలుగుతుంది. ఏంటిదంటే నేను పరలోకానికి వెళ్ళాలి, ఈ లోకము ఈ లోకం అంతా నాశనం కాబోతుంది, ఇది నటన, నేను పరలోకానికి వెళ్ళాలి. ఆ పరలోకానికి వెళ్ళాలంటే నేను ఏ రీతిగా సిద్ధపడాలి ఈ లోకంలో అన్నటువంటి యొక్క ప్రియమైన బిడ్డలారా దర్శనముతో విశ్వాసి ప్రయాణం ప్రారంభిస్తాడు. ఆ యొక్క దర్శనము చివరి వరకు ఉంటుంది. ఈ విషయాన్ని ప్రతి ఒక్కరు బాగా అర్థం చేసుకోవాలి. కాబట్టి ప్రతి విషయం ఇలాంటి ఒక దర్శనం కలిగి ఉంటాడు. అందుకే అపోస్తలుడైన పౌలు అంటాడు, నేను దేని కొరకు పట్టబడితినో దానిని ఏం చేస్తున్నాను, పట్టుకోవడానికి పరిగెత్తున్నా అంటున్నాడు. ఇప్పటికే నేను పట్టుకున్నానని నేనేమంటలేదు, అనటం లేదు.